హరి ఓం. ప్రియపుత్రి పుత్రులరా, ఒక కరెంట్ అఫైర్ బాగానే వైరల్ అయి ఉన్నది. మాజీ ప్రధాని, కర్ణాటకకు చెందినవాడు దేవెగౌడ, ఇతడి మనుమడు ప్రజ్వల్ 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 రేవణ్ణ. ఇతడు తనకి చుట్టూ ఉన్న, తనతో పనిబడి వచ్చిన, తనకు పరిచయం ఉన్న స్త్రీలలో చాలామందిని నయానో భయానో భయపెట్టో ప్రలోభ పెట్టో పడక సంబంధాలు పెట్టుకున్నాడని, కొంతమంది మీద అఘాయిత్యమే చేశాడని కేసులైనాయి. దానిలో మేజర్ కేసు పని మనిషిని రేప్ చేయడం. ఆ పని మనిషి ఎంత ప్రీప్లాన్డ్గా ఉందో, ఎంత అతడు చేసిన రేప్కి మనసు ఎంత దుగ్ధపడి దుఃఖపడి ఉన్నదో, లేక ప్రతీకారమో లేదా మరొకరి చేతి బొమ్మ అయ్యో నాకు వివరాలు తెలియవు, ఎందుకంటే ఎవరూ చెప్పలేదు. కానీ ఆ ప్రజ్వల్ రేవణ్ణ అనే రేప్ రేపిస్ట్ యొక్క వీర్యం పడిన చీరని ఆవిడ దాచి ఉంచింది, దాన్ని కోర్టుకు సబ్మిట్ చేసింది. అది తిరుగులేని సాక్ష్యమయ్యి ఈ మాజీ ప్రధాని మనుమణ్ణి జీవిత ఖైదుకి తోలింది. ఇక్కడ యావజ్జీవ జైలు శిక్ష అంటే ఈ నేరగాళ్ల చుట్టమైనటువంటి చట్టం, ఆ చట్టాల్ని అమలు చేసేటటువంటి కోర్టు పద్నాలుగేళ్లు జైలు వేస్తుందండి. శిక్షలో కూడా సెలవులు అప్లై అవుతాయి తెలుసా మీకు? ఆ విధంగా ఆ పద్నాలుగేళ్లలో సెలవులన్నీ లెక్క గట్టగా పదకొండేళ్లే శిక్ష. మధ్యలో పెరోల్ అవకాశాలు ఉంటాయి. ఏ గాంధీ జయంతికో ఇంకో ఎక్స్వై జెడ్ పండక్కో కొంతమందికి క్షమాభిక్ష కూడా పెట్టేస్తారు. ఇలా అది తూతు మంత్రపు శిక్షే. కానీ జైల్లో వారం అంతా కేవలం పప్పు మిరియాల చారుతో తిని, కేవలం ఆదివారం మాత్రమే పచ్చడో మాంసమో స్వీటో ఇవి లభించేటప్పుడు మొనాటనస్కి ఆ జైలు శిక్ష కష్టమనే అనిపిస్తుందండి. ఎనీవే, ఇతడికైతే అలాంటి శిక్ష వేయలే, జీవించి ఉన్నంత కాలము జైల్లోనే. మరి దానిలోనూ పెరోల్ సౌకర్యం ఉందో లేదో నాకైతే తెలియదు. ఇక ఈ ఇతడు మాజీ ప్రధాని దేవెగౌడ మనుమడు. ఎందుకు ఈ విషయం నేను ప్రస్తావించానంటే కూడాను, ఇంతకుముందు చాలా వీడియోల్లో నేను చెప్పి ఉన్నాను, పాపం చెయ్యకండి, అధర్మం చేయకండి, అది మీ తరతరాల్ని కట్టి కుడుపుతుంది, మీకు జన్మ జన్మలకి మిమ్మల్ని కట్టి కుడిపిస్తుంది, మీరు అనుభవించే తీరవలసి వస్తుంది అని చాలాసార్లు హెచ్చి హెచ్చరించాను. ఏముడా తొక్క, కర్మఫలమా తొక్క అనుకుండే వాళ్ళకు నమస్కారం, let them go to hell, that's all. ఈ దేవగౌడ అన్నవాడు పంతొమ్మిది వందల తొంభై ఆరు.